హస్నాబాద్ నుంచి కోరుడు విలేజ్ పోయేందుకు చెట్లు అన్ని అడ్డం ఉన్నాయి. ఈ బస్సు ఆర్టీసీ వాళ్ళు ఎట్లా నడిపిస్తారు? ఇది చూడండి, ఇగో ఇంత సగం ఉంది. ఇగో చూడండి ఎట్లా ఉందో ఇది చూడండి. ఇది హస్నాబాద్ నుంచి కోరుడు విలేజ్ పోయేందుకు చూడండి. హస్నాబాద్ నుంచి కోరుడు విలేజ్ పోయేందుకు ఇగో రోడ్డు సరిగా లేక బస్ కండక్టర్లు, డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి, హస్నాబాద్ నుంచి కోరుడు విలేజ్ పోయేందుకు ఇది రాయికోడ్ మండల్ వస్తుంది. ఇది ఎమ్మెల్యే దామోదర్ గారికి వస్తుంది. చూడండి, రోడ్లు గరి లేక ఇగో బస్సులు నానా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. చూడండి, ఇది చింతం కోరుడు విలేజ్ నుంచి వస్తుంది బస్సు. ఈ రోడ్డుకి ఎంత ఇబ్బంది జరుగుతుంది ఇది చూడండి. ఇది చింతం రాయికోడ్ మండల్, ఎమ్మెల్యే దామోదర్కి వస్తుంది. ఈ రోడ్లు సరిగ్గా చేపిస్తలేరు ఎవరు. 10 సంవత్సరాలు అయిపోయాయి, 15 సంవత్సరాలు అయ్యాయి, ఎవరు నాయకులు పట్టించుకుంటలేరు. ఇది రాయికోడ్ మండల్ వస్తుంది. డ్రైవర్లు నానా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న విలేజ్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది చింతం విలేజ్, రాయికోడ్ మండల్లో వస్తుంది. ఇది చింతం విలేజ్లో చూడండి, ఈ రోడ్ ఎట్లున్నాయి, మహా చండాలంగా ఉన్నది. ఈ బస్ ఎట్లా ఇబ్బంది పడుతున్నది చూడండి. ఇది కోరూరు విలేజ్ పోతుంది బస్సు. చూడండి, అన్ని చెట్లు అడ్డం ఉన్నాయి. నానా ఇబ్బందితోటి డ్రైవర్ బస్సు నడిపిస్తున్నాడు. చూడండి, ఇది రాయికోడ్ మండల్కి వస్తుంది. కోరూరు విలేజ్ పోయేందుకు బస్సు చాలా ఇబ్బందితోటి పోతుంది. ఇది రోడ్డు సరిగ్గా లేవు. ఎమ్మెల్యే దామోదర్కి వస్తుంది, రాయికోడ్ మండల్.
चिंतम से रायकोट जाने की रोड खराब है पूरी।
हाँ।
हम
जी, कहाँ पे रहते?
चिंतम में।
चिंतम में। ये रोड ऐसी कितने साल से ऐसा? बताओ, कहाँ है रोड, कैसा है बताओ। हाँ, चिंतम से रायकोट जाने रोड सही नहीं है। एमएलए दामोदर साहब अभी तक दिलचस्पी नहीं लिए। आप क्या चाह रहे हैं आप? ये रोड सही बनाना बोल के बोल रहे हैं। अच्छी बात है। ऑटो में बैठो। ఇది కోరుడు విలేజ్ పోయేందుకు ఇది మన చూడండి రోడ్లు ఎట్లా ఉన్నాయి. ఇది కోడూరు విలేజ్ పోతుంది. హస్నాబాద్ నుంచి కోడూరుకు పోయేందుకు రోడ్లు గలీజున్నాయి. బస్సులు పోయేందుకు ఇబ్బంది జరుగుతుంది. ఇది రాయికోడ్ మండలంలో వస్తుంది. ఎమ్మెల్యే దామోదర్ గారికి వస్తుంది ఇది. అవును, చూడండి ఎలా ఉన్నాయి, ఎంత ఇబ్బంది పడుతున్నారు జనాలు. సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు కోడూరు విలేజ్లో రోడ్లు సరిగ్గా లేవు. మొత్తం చెట్లు అడ్డము ఉన్నాయి. బస్సు పోవాలంటే నానా ఇబ్బంది పడుతున్నారు. ఇది రాయికోడ్ మండలం వస్తుంది. ఇది ఎమ్మెల్యే దామోదర్కి వస్తుంది. ఇప్పుడు బస్ డ్రైవర్ తోటి, ఆర్టీసీ వాళ్ళతోటి కనుక్కుందాం, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏ సమాధానం ఇస్తున్నారు, రోడ్డు ఎలా ఉన్నాయి, ఆ డ్రైవర్స్లు కండక్టర్లు ఎలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ నోటితోటి విందామని. చెప్పండి, మీ పేరు?
నా పేరు శ్రీశైలం.
లగాంచి చెప్పండి, కొంచెం ఇక్కడ చూసి చెప్పండి.
నా పేరు శ్రీశైలం, జహీరాబాద్ డిపో డ్రైవర్. రోడ్డు చాలా ఖరాబ్ ఉంది. చెట్లు రోడ్డు పైన వస్తున్నాయి.
ఏ విలేజ్ ఇది?
కోడూరు. కోడూరు విలేజ్, జహీరాబాద్ నుంచి కోడూరుకి వచ్చాము. చాలా కష్టం అవుతుంది నడపడానికి, గుంతలు చాలా పడ్డాయి.
మీ నుంచి చింతం దాకా రోడ్డు గలీజున్నాయి కదా?
అవును.
అవన్నీ చెప్పండి మరి, ఇప్పుడు ఇలా చెప్పండి.
చింతం రోడ్ ఖరాబ్ ఉంది. మళ్ళా ఆ నుంచి హస్నాబాద్ ఖరాబ్ ఉంది. హస్నాబాద్ నుంచి కోడూరు దాకా అట్లుంది రోడ్డు. గుంతలు చాలా పడ్డాయి, చెట్లు కూడా రోడ్డు పైన పడ్డాయి. నడిపేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. బస్సుకి ఏమైనా ప్రమాదం అయితే ఎవరు జిమ్మదారి? దాని గురించి నడపలేకపోతున్నాము.
ఏ డిపో ఇది?
జహీరాబాద్ డిపో.
జహీరాబాద్ డిపో. మీ కండక్టర్ ఏం చెప్తున్నాడు? కండక్టర్ ఏం చెప్తున్నాడు? మీరు డ్రైవరా?
అవును సార్.
బస్ నెంబర్ ఎంత?
AP 29Z, AP 29Z 1185.
bus ఆ? ఇంకా మీ అధికార వాళ్ళు ఏం చెప్తున్నారు? మీకేం చెప్పారు ఇంతకుముందు? మీ ఆఫీసర్ మాట్లాడిండు కదా, ఏం చెప్పిండు ఇంతకుముందు మీ ఆఫీసర్? మీ ఆఫీసర్ ఫోన్లో మాట్లాడిండు కదా, ఏం చెప్పిండు?
చూసుకొని తోలమని చెప్పిండు సార్.
ఇంకేమో చెప్పిండు కదా, మన దగ్గర కాల్ రికార్డింగ్ ఉంది, చెప్పండి ధైర్యంగా.
ఆ ఊరోళ్ళకి ఫోన్ నంబర్ తీసుకో అని చెప్పిండు సార్.
ఇంకా ఏదో చెప్పిండు కదా, మీకెందుకు డబ్బులు కొట్టాలని చెప్పిండు, అది చెప్పండి. చెప్పండి, ఏం కాదు చెప్పండి.
ఓకే.
రోడ్లు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
రోడ్డు చాలా ఖరాబ్ ఉంది.
ఇప్పుడు కోడూరు విలేజ్ వస్తందుకు రోడ్లు ఎట్లా ఉన్నాయి?
చాలా ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ ఉన్నాయి కదా. ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఉన్నాయి?
అలా 15 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల నుంచి రోడ్లు ఇట్లా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు బస్కు చెట్లన్నీ అడ్డం తగులుతున్నాయి కదా, రావాలంటే కష్టం కదా.
అవును. చాలా.
ఆ చెట్లు నరికేయాలా లేదా అది చెప్పండి.
చెట్లు నరికేయాలి, నరికేస్తేనే బస్సు వస్తుంది, లేకుంటే రాదు.
అది ఒకవేళ బస్సు ఆ చెట్టు తీయకపోతే, బస్సు కొంచెం వంకర అయితే, అది ఒకవేళ బస్సు పల్టీ కొడితే దీని బాధ్యత ఎవరు ఉంటారు?
అది దగ్గర డ్రైవర్, కండక్టర్ అని
మరి మీకే చెడ్డ పేరు వస్తుంది కదా.
అవును.
మరి అధికార వాళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరు? మీరు చెప్పాలి కదా, మీరు ఆర్టీసీ డ్రైవర్ కదా, మీరు చెప్పాలి దీని గురించి. చెప్పండి, డీటెయిల్ చెప్పండి. మరి మీకు ఇబ్బంది అవుతుంది అది.
అదే మాకు చాలా ఇబ్బంది అయింది. మా సార్లతో అడిగి మొత్తం చెప్తాను.
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అన్ని గుంతలే ఉన్నాయి కదా సార్?
అన్ని గుంతలు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు బస్సు రావాలంటే చెట్లు ఏమైనా అడ్డం వస్తున్నాయా సార్?
వచ్చినాయి.
వస్తున్నాయి.
ఏమొస్తుంది? ఎక్కడెక్కడి నుంచి సార్ చెప్పండి,
ఇది చింతం
పూరా
చెప్పండి, ధైర్యంగా చెప్పండి.
నుంచి
నేను
హస్నా
హస్నాబాద్, హస్నాబాద్ నుంచి కోడూరు దాకా.
ఏదైనా కానీ ధైర్యంగా చెప్పండి. నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. నేను ధైర్యంగా చెప్పండి. నేను ఇది ఆల్రెడీగా నేను ఎమ్మెల్యే గారికి, దామోదర్ గారికి, కలెక్టర్ గారికి, నేను చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది మీరు చెప్పింది వాస్తవం చెప్పండి. రోడ్లు ఎట్లున్నాయి ఇక్కడ, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చెట్లు ఎట్లున్నాయి, అవన్నీ చెప్పండి.
రోడ్లు పాడైనాయి, చెట్లు రోడ్డు పైన ఉన్నాయి, నడపడానికి చాలా కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది. చింతం నుంచి కోడూరు దాకా హస్నాబాద్, హస్నాబాద్ నుంచి కోడూరు దాకా చెట్లు అట్లాగే ఉన్నాయి రోడ్డు పైన. రోడ్డు చాలా గుంతలు గుంతలు పడ్డాయి. ఎక్కడ కొంచెం కింది తీసుకున్నా బస్సు పడిపోయే ప్రమాదం ఉంది. ఆ భయంతో ఆందోళనతోనే మేము నడిపిస్తున్నాము. నడిపేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. నడుములు కాళ్ళు మొత్తం గుంజుతున్నాయి.
కండక్టర్ గారు మీరు చెప్పండి, మీరు చెప్పండి కండక్టర్ గారు, ఎక్కడి నుంచి ఎక్కడ?
ఇప్పుడు నేను 2 సంవత్సరాల నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నా.
అవును.
2 సంవత్సరాల నుంచి రోడ్లు చాలా చెడిపోయినాయి. ఇక ఇట్లనే చేసా చేసా అని అట్లనే వాయిదా పడుతున్నాయి. ఇప్పుడు అట్లనే ఈ సంవత్సరం స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుందని అట్లనే నడుపుతున్నారు.
ఆహా, అవును, ఈ స్కూల్ పిల్లలకి ఇబ్బంది జరుగుతుంది కదా, వాస్తవమే అది కూడా. ఎందుకంటే బస్ బంద్ అయితే పిల్లలకు చదువు ఖరాబ్ అయిపోతుంది కదా అది.
బంద్ చేస్తామని పోయినసారి అన్నారు. ఇక స్కూల్ పిల్లల గురించి అట్లనే నడుపుతున్నారు.
ఆహా. ఇప్పుడు బస్ బంద్ అయితే పిల్లలకి ఇబ్బంది కదా, పిల్లలే కాదు అందరికీ ఇబ్బంది అవుతుంది కదా.
చాలా ఇబ్బంది అవుతుంది స్కూల్ పిల్లలు.
ఇప్పుడు ఏ డిపో నుంచి ఎక్కడ దాకా వస్తుంది బస్ ఇది?
జహీరాబాద్ డిపో నుంచి కోడూరు వరకు.
కోడూరు విలేజ్ లాస్ట్ కదా, కోడూరు విలేజ్.
Last village Koduru.
ఇప్పుడు మహా చండాలం అంటే కోడూరు వస్తుంది కదా, చండాలం కదా.
అవును సార్.
చెట్లు రోడ్లు అంటే అన్నీ ఇదే కదా.
అవును.
లాస్ట్ మీ పేరు చెప్పండి ఒకసారి.
పేరు సిహెచ్ నరసింహులు.
మీరు కండక్టర్ కదా సార్, మీ పేరు చెప్పండి ఒకసారి.
అవును.
శ్రీశైలం
మీరు బస్ డ్రైవరా?
Driver.
Okay, thank you sir.
నా పేరు CH Narasimhulu, conductor, Zaheerabad depot conductor. అది 2 సంవత్సరాల నుంచి ఈ కోడూరు రోడ్డు చాలా చెడిపోయింది. 2 సంవత్సరాల నుంచి చేపిస్తా చేపిస్తా అని అట్లనే వాయిదా పడ్డది. చాలా ఖరాబ్ అయిపోయింది, చాలా ఇబ్బంది అవుతున్నది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా జరుగుతుంది సార్?
2 ఇయర్ నుంచి అట్లనే నడుస్తుంది.
10 సంవత్సరాలు.
సార్ ఒక్క నిమిషం.